Hi hello welcome back to Maha YouTube channel. So నా దగ్గర అయితే మంచి బ్రాండ్ అయిన మిక్సీ గ్రైండర్ ఉంది. సో నేనైతే దీన్ని amazon ఆర్డర్ చేశాను. చాలా మందికి ఆన్లైన్ ప్రొడక్ట్స్ మీద చాలా డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ అన్నిటిని నేను ఈరోజు మీకోసం క్లారిటీ చేసేస్తాను. సో నా దగ్గర ఇది amazon నుంచి ఆర్డర్ చేశాను అనమాట మిక్సీ గ్రైండర్. దీని బ్రాండ్ వచ్చేసరికి లాంగ్ వే అనే బ్రాండ్ నేను ఆర్డర్ చేశాను. amazon చాలా తక్కువ ప్రైస్ పడింది. సో నేను పూర్తి డీటెయిల్స్ దీని గురించి చెప్పేస్తాను. సో ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. దీన్ని అన్బాక్సింగ్ చేసే ముందు దీని యొక్క ప్రైస్ డీటెయిల్స్ అండ్ దీని యొక్క వెయిట్ డీటెయిల్స్ అన్నీ చూసేద్దాము. ఇది వచ్చేసరికి మనకి amazon నుంచి ఇచ్చిన మన అడ్రస్ ప్రూఫ్ ఆఫ్ బిల్ అనమాట. ఇది వచ్చేసరికి ఆ మిక్సీకి ఉన్న బిల్ అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 3899 రూపీస్ పడింది. బట్ మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 1500 రూపీస్ పడింది. అండ్ దీన్ని మేము మార్చ్లో ఆర్డర్ చేసాము. సో అప్పుడు ఒక ఆఫర్ నడుస్తుంది. సో ఆఫర్లో కొన్నామన్నమాట. దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసరికి 3 kgs and brand name వచ్చేసరికి లాంగ్ వే అండ్ వారంటీ వచ్చేసరికి 2 years warranty అయితే ఇచ్చారు. అండ్ వెయిటేజ్ వచ్చేసరికి 750 వెయిటేజ్ అండ్ వోల్టేజ్ వచ్చేసరికి 230 వోల్టేజ్ ఇచ్చారు. అండ్ ఫ్రీక్వెన్సీ వచ్చేసరికి 50. అండ్ దీని డీటెయిల్స్ చూసేసాం కదా. అండ్ వెంటనే దీన్ని మనం అన్బాక్సింగ్ చేసేద్దాం. నాకు ఈ బాక్స్ చూడగానే ఇంత చిన్న బాక్స్లో అసలు ఎలా మిక్సీ పట్టించారా బాబు అని అనిపించింది. సో నేనైతే ఈగర్లీ వెయిటింగ్, ఇది ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసేయాలా అని చెప్పేసి. సో ఓపెన్ చేసేద్దాం. సో ఓపెన్ చేసేద్దాం. నాతో పాటు మీరు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారా, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో ఆలస్యం ఇంకెందుకు, చేసేద్దాం. Open open open. So వాళ్ళ ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉంది, చాలా నీట్గా ఇచ్చారు ప్యాకింగ్. సో ఇది చిన్న జార్ అన్నమాట. ఇది చిన్ని బుల్లి జారు, ఇది జ్యూసర్ జారు అండ్ ఇది పెద్ద జారు అండ్ ఇది చిన్న జారు. మొత్తం మనకి మొత్తం 3 జార్స్ ఈ విధంగా ఇచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే జ్యూసర్ జార్ ఇచ్చారు. మొత్తం టోటల్ గా 4 జార్స్ అయితే ఇచ్చేసారు. చాలా తక్కువ ప్రైస్ కి మనకి 4 జార్స్ వచ్చినాయండి. మిక్సీ ఓపెన్ చేసేద్దాం. సో మిక్సీ అయితే ఈ విధంగా ఉంది, చాలా క్యూట్ గా ఉంది. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్, చాలా చిన్నది బట్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ గా ఉంది. సో బాగుంది. వీటి జార్స్ యొక్క మూతలు. సో వాళ్ళ బ్రాండ్ యొక్క బిల్ ఇచ్చారనమాట. ఇది చూపిస్తే 2 years warranty అనేది ఇస్తారు. ఇది కంపల్సరీ దాచి పెట్టాలి. ఇలాంటి వారంటీస్ ఉన్న వాటికి ప్రతి దానికి ఏదో ఒకటి ఇస్తారనమాట. ఈ బిల్లు ఖచ్చితంగా దాచి పెట్టాలి. ఏదైనా రిపేర్ కానీ ఏమైనా వస్తే ఇది ఖచ్చితంగా చూపిస్తే మనకి వారంటీ అనేది యాక్సెస్ అవుతుంది. సో ఇది చిన్న మిక్సీ, చాలా క్యూట్ గా ఉంది. ఓపెన్ చేసేద్దాం.
సో మోడల్ కూడా చాలా బాగుంది కదా. Wow, so cute model బాగుంది. వెయిట్ లేదు, జస్ట్ 3 kgs only weight అనమాట. వైర్ ఎక్స్టెన్షన్ ఎంతవరకు ఇచ్చారో చూద్దాం. సో వైర్ ఎక్స్టెన్షన్ కూడా పెద్దదే ఇచ్చారు. సో వైర్ ఎక్స్టెన్షన్ అయితే ఇంత ఇచ్చారు. సో చాలా లైట్ వెయిట్. చేసేద్దాం. ఒక జార్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అయితే చూద్దాము. అండ్ ఇది కూడా చాలా బాగుంది జారు. బ్లేడ్లు కూడా చాలా షార్ప్ గా అయితే ఉన్నాయి. అండ్ కొత్తది కదా అఫ్ కోర్స్. ఆన్ చేద్దాం. లాంగ్ వే ఇక్కడ వచ్చేసరికి off, whip, low, medium and high. ఇవి కూడా చాలా గట్టిగా ఉన్నాయండి. సో జారు ఫిక్స్ అయిందా లేదా, దాని వెయిట్ ఇలాగా చూపిస్తున్నా మీకు. సో చాలా అయితే చాలా బాగుంది. Let's on this. Nice. So బాగుంది, నైస్. అండ్ ఇలా వీడియో నచ్చినట్లయితే please like, share and comment. మీరు కూడా కొనుక్కోవాలి అంటే మీకు ప్రైస్ డీటెయిలింగ్ అండ్ ప్రతి ఒక్కటి స్క్రీన్ మీద ఇస్తాను, ఫాలో అయిపోండి.